తిరుమలలో కొత్తగా కట్టిన శారదాపీఠం భవనాన్ని కూలగొట్టాలని డిమాండ్ చేశారు ఏపీ సాధు పరిషత్. తిరుమలలో ఉన్న విశాఖ శారదాపీఠాన్ని ఏపీ సాధు పరిషత్ ప్రతినిధులు సందర్శించి మఠం ముందు వారు మౌన దీక్ష చేశారు. భక్తులకు ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరిది అని వారు ప్రశ్నించారు. తిరుమలలో నిరసన కార్యక్రమాలకు అనుమతి లేదని అక్కడి నుంచి వెళ్లిపోవాలని సాధు పరిషత్ ప్రతినిధులని పోలీసులు కోరారు. విశాఖ శారదాపీఠం విషయంలో టీటీడీ ఈవో లేదా ఉన్నత స్థాయి అధికారులు తమకు హామీ ఇచ్చేంత వరకు అక్కడే కూర్చుంటామని సాధువులు తెలిపారు. గత ప్రభుత్వం అండగా మఠాన్ని విస్తరించి కొత్త భవనాన్ని నిర్మిస్తున్నారని, ప్రమాదకరంగా ఉన్న ఈ భవనాన్ని వెంటనే పడగొట్టాలని వారు డిమాండ్ చేశారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద, కళ్ళు దుష్టుల్ని శిక్షించు గోవింద, ధర్మాన్ని రక్షించు గోవింద, అధికారులకి మంచి మనస్సు ప్రసాదించు గోవింద.
తిరుమలలోని విశాఖ శారదాపీఠం పరిశీలించిన ఏపీ సాధు సంఘం అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో విశాఖ శారదాపీఠం అక్రమంగా కట్టడాలు జరిపిందని ఏపీ సాధు సంఘము అదేవిధంగా జనసేన నాయకులు ఆరోపిస్తున్నారు. ఏదైతే అక్రమంగా కట్టారో ఆ కట్టడాలని తొలగించాలని కూడా వాళ్ళు ఈరోజు డిమాండ్ చేస్తున్నారు. మనము ప్రస్తుతము విశాఖ శారదాపీఠం వద్దనున్నాము. ఇక్కడ చూసినట్లయితే తిరుమలలో ఇది విశాఖ శారదాపీఠము. ఇక్కడ ముందు ఉన్న మఠం ముందే అక్రమంగా ఒక మళ్ళీ ఆక్రమించి ఒక భవనాన్ని కట్టారు. అదేవిధంగా వెనక కూడా ఒక భవనాన్ని కట్టడం జరిగింది. వాగును కూడా ఆక్రమించి భవనాన్ని కట్టారు. అయితే వీటినంతా కూడా తొలగించాలని ఇక్కడ ఏపీ సాధు సంఘము కొంతమంది నాయకులు ఆరోపిస్తున్నారు. అసలు ఈ ఇక్కడ విశాఖ శారదాపీఠంలో ఎటువంటి అక్రమాలు జరిగాయి, అసలు వీళ్ళు ఏం డిమాండ్ చేస్తారో అడిగి తెలుసుకుందాం సాధు సంఘం నాయకులతో. స్వామి చెప్పండి, మీరు ప్రధానంగా ఏమని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు?
స్వామి వెంకటేశ్వర స్వామి మన కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన బాగుండాలి, వచ్చిన భక్తులందరూ బాగుండాలి. ఇక్కడ ఏ పూజలు లేవు, ఏ యజ్ఞాలు లేవు, ఏ హోమాలు లేవు. సరికదా కనీసం ఒక సామాన్యమైన భక్తుడు పిడికి అన్నం పెట్టే పరిస్థితి లేదు. సామాన్య భక్తులకి ఎంట్రన్స్ లేదు. వ్యాపార కేంద్రం, గదులు వ్యాపారం, భోజనం వ్యాపారం, అన్నీ వ్యాపారం. విశాఖ శారదాపీఠం మనం బాధాకరం మనం చూసాం. వెనక్కి వెళ్ళి దాదాపుగా ఎనభై అడుగులు ఉండే వాగుని రెండు ఇరవై అడుగులు చేసేశారు. మొత్తం గ్రావెలు కప్పేశారు. ఒక భూమి ఒక భీము వంగిపోయి కూడా ఉన్నది. అంటే ఏ క్షణమైనా అది బరువు, అతి బరువు ఆ కట్టడాలు కట్టారు. నిబంధనలకి తిలోదకాలు ఇచ్చేశారు. కాబట్టి రేపు జరగకూడదు ఏమైనా ప్రమాదం జరిగి ఏమైనా తుఫాను వరదలు వస్తే ఆ గ్రావెలు కొట్టుకోపోతూ ఆ గ్రావెల మీద కట్టే పిల్లర్స్ని కూడా తోసేస్తాయి, భవనమే పడిపోతుంది. ఆ రోజు ఉండే భక్తులకి ఏదైనా జరగకూడదు జరిగితే ఎంత మాయన మచ్చండి వెంకటేశ్వర స్వామికి. మీరు చేసిన తప్పులు ఎవరి మీద రుద్దేస్తారు?
అధికారులు ఏం చేస్తున్నారు? ఎంత బాధాకరం. కాబట్టి నిబంధనలకు ఏదైతే చుట్టూ ఏదైనా ఒక భక్తుడికి ఏమైనా ఒక ఎమర్జెన్సీ వచ్చింది, అంబులెన్స్ వెళ్ళడానికి చోట్లేదు. అరే ఏం చేస్తున్నారు అధికారులు? మీరు ఎందుకున్నారు? మీరు ఇంత ఘోరమా, ఇంత బాధాకరమా? వెంకటేశ్వర స్వామి సేవకులు వస్తే కదా, భక్తులు వస్తే కదా మీరు ఉండేది. కాబట్టి ఇది చాలా దారుణం అండి. వెంటనే టీటీడీ అధికారులు స్పందించి ఆ దురాక్రమణలు తొలగించాలి. తొలగించకపోతే రేపు ఏమైనా కూలిపోతే మాత్రం జరగకూడదు జరిగింది, చాలా ప్రమాదం. మేము మరీ మరీ కోరుతున్నాం, ఇది చాలా విరుద్ధం. దయచేసి గత ప్రభుత్వం ఉన్నది అనుకోకండి, భయపడొద్దు, స్వచ్ఛందంగా రండి. మంచి ప్రభుత్వం వచ్చింది, నిజాయితీ పరులకి స్వాగతం పలికే ప్రభుత్వం. నిజాయితీగా వ్యవహరించి వెంకటేశ్వర స్వామికి న్యాయం చేయండి, భక్తులకి న్యాయం చేయండి, దానికే మీరు ఉన్నారు. అంతేగాని ఏది పడితే సంతకాలు పెట్టేసి నిబంధనల విరుద్ధంగా మీరు చేయొద్దు దయచేసి. మేము మరీ మరీ కోరుతున్నాం.
విశాఖ శారదాపీఠం ఒకటే కాదు, తిరుమలలో దాదాపుగా ముప్పై మూడు మఠాలు ఉన్నాయి. అన్నీ కూడా వాటిలో కళ్యాణాలు చేయించడము, గదులు కేటాయించడం, ఇటువంటి వ్యాపారమే జరుగుతుంది. మొత్తం మీద మీరు విశాఖ శారదాపీఠమే అంటారా, మిగతా మఠాల మీద కూడా చర్యలు తీసుకోవాలంటారా?
తప్పనిసరిగా వారు వీరం లేదు. ఇక్కడ ప్రక్షాళన ఈ పీఠం నుండి ఒక దగ్గర స్టార్ట్ అవ్వాలి. విశాఖ శారదా పీఠం అన్ని మఠాల కంటే దారుణాతి దారుణంగా ప్రవర్తించారు. ఈయన పూర్తిగా వాగునే కప్పేశారు. కాబట్టి ఇక్కడి నుంచి చర్యలు ప్రారంభించండి. ఏ ఏ పీఠాలు అయితే ధర్మానికి విరుద్ధంగా ఉన్నాయో వాటన్నిటి మీద కూడా చర్యలు ప్రక్షాళన ప్రారంభించాల్సిందే. మొదటి కమిటీ ఒకటి వెయ్యాలి. ఆ కమిటీలో బా నిజాయితీ పనులు ఉంచాలి. మొత్తం ఒక వ్యవస్థని చక్కదిద్దకపోతే చాలా ఇప్పటికి వ్యాపార కేంద్రం అనేటువంటి మచ్చ వచ్చేస్తుంది.
ఇది ఏపీ సాధు సంఘం స్వామీజీలు ఆరోపిస్తున్నది. ప్రధానంగా విశాఖ శారదాపీఠంలో జరిగిన అక్రమాలపై ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందో నిజాలు నిగ్గు నిగ్గు తేల్చాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమలలోని మఠాలన్నీ కూడా స్టార్ హోటళ్లను తలపించే రీతిలో వ్యాపార దృక్పథంతో వెళ్తున్నాయని, అటువంటి వాటి మీద అంతా కూడా ఒక చర్యలు అయితే తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ హేమంత్తో శ్రీనివాస్, Ten TV, Tirumala.